హాయ్ అండి, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజైతే మనం తెలుసుకోబోతున్నాం ఏపీ టెన్త్ క్లాస్ యొక్క సప్లిమెంటరీ రిజల్ట్స్ అనేవి వచ్చాయి లేదనేది. ఫ్రెండ్స్, చాలా యూట్యూబ్ ఛానళ్ళు అయితే ఫేక్ యూట్యూబ్ ఫేక్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు ఏపీ సప్లిమెంటరీ రిజల్ట్స్ అనేది వచ్చేసినాయి అని. కాకపోతే మనకైతే ప్రజెంట్ అయితే సప్లిమెంటరీ రిజల్ట్స్ అనేవి ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే నేనైతే అప్డేట్ చేస్తాను. మీకు అయితే ఇప్పుడైతే మీకు అఫీషియల్ సైట్ చూపిస్తున్నాను కదా, ఆ అఫీషియల్ సైట్లోనే మనకి ఈ లెఫ్ట్ సైడ్ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడైతే అప్డేట్ అయితే చేస్తారు రిజల్ట్స్ వచ్చాయని. నేను దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ నుంచి అయితే మీరు చూసుకోండి. లేకపోతే నేను వేరొక వీడియో కూడా చేస్తాను. అసలు ఈ సప్లిమెంటరీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం అనేది రిజల్ట్స్ అనేది ఏ విధంగా చూసుకోవాలనేది నేను అప్డేట్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, చాలా యూట్యూబ్లో ఛానల్స్లో అయితే మనకి ఏం చెప్తున్నారంటే రిజల్ట్స్ వచ్చేసాయని అయితే చెప్తున్నారు. కాకపోతే అది అయితే నిజం కాదు ఫ్రెండ్స్, ఇది గమనించగలరు. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి friends. Thank you for watching. Thank you friends. Subscribe చేయడం అయితే మర్చిపోకండి.